ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
ఏంది ఇంత అన్యాయం చేసి కలెక్టర్లు రిపోర్ట్ పంపిస్తా అంటే కలెక్టర్ కానీ జిల్లా అధికారులు కానీ ఒక సమీక్ష అయినా చేశారా ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు అని నేను అడుగుతాను. ఈరోజు పప్పు శనగ విత్తనం వేసేదే మన ఆర్థిక శాఖ మాత్యులు కేశవ్ గారి యొక్క అసెంబ్లీ నియోజకవర్గంలోనే అత్యధికంగా పప్పు శనగ విత్తనం వేస్తారు. అక్కడే అన్యాయం జరిగినా నోరు రాదా మీకు? మనసు లేదా? ఎందుకు మీరు ప్రజాప్రతినిధులు ఒక సమీక్ష చేశారా అని చెప్పి నేను అడుగుతాను. వ్యవసాయం పైన ఇంత ఘోరమైన తప్పిదాలు వ్యవసాయ అధికారులు కానీ లేకుంటే సిఇఓ గారు కానీ, అంటే చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ వాళ్ళంతా కూడా ప్రవర్తిస్తా అంటే ఎక్కడ కానీ పని చేస్తా అంటే ఎవరు అడిగేవాళ్ళు లేకపోతే ఈ జిల్లాలో అడిగేవాళ్ళు లేరని మేమేదో అడిగితే మా ఇట్లా వాళ్ళు ఈ ప్రజల కోసం అనేది కూడా మేము అడిగితే మా పైన రాజకీయ దాడి చేయడానికో విమర్శలు చేసేయడానికో తప్ప వ్యక్తిగతమైన విమర్శలు చేసి మీరు చేసే తప్పిదాలు, మీరు చేసే ఘోర ఆకృతాలు, అక్రమాలు దాచిపెట్టుకోవడానికి మా పైన చేసి మీరు తప్పించుకోవాలని చూస్తారా? Are you not ashamed? అసలు సిగ్గు లేదా మీ అందరికీ నేను అడుగుతాను. ఈ జిల్లా రైతాంగంని ఇట్లా గాలికి వదిలేసేసి, ముందుగానే ఈ జిల్లాకు చరిత్ర ఉంది, అతి తక్కువ వర్షపాతం ఉన్న జిల్లా. ఈ జిల్లా నుంచి వలసలు అనేది కూడా ఎక్కువ. ఏ బెంగళూరుకో, ఏ బాంబేకో, ఏ హైదరాబాద్కో ఇట్లా కూడా బతకడానికి కూడా ఎంతో కూలీనాలు చేసుకొని అక్కడ కూడా రోడ్డు పక్కన కూడా ఎంతోమంది చావులు చూసాం, ఆత్మహత్యలు చూసాం, వలసలు చూసాం. ఇప్పుడిప్పుడే అవన్నీ కూడా కుదటపడి సన్నగా లైన్లో పడతా అంటే అసలు ఈ జిల్లా, ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలోనే ఉపాధి హామీ పథకం అనేది కూడా ఒకటి ప్రారంభమైందంటే దేశంలో ఆ దినం సిఎంసి వాళ్ళంతా మేము కూడా అప్పుడు పార్లమెంట్ సభ్యులు వచ్చినాయంటే ఇటువంటి జిల్లాల కోసం, ఇటువంటి జిల్లాల కూలీ రైతు కూలీల కోసం, రైతుల కోసమే. అటువంటి తీసుకొని వచ్చేసి ఈ జిల్లాలోనే ప్రారంభం చేశారంటే ఆ చరిత్ర ఉంది కాబట్టి ఈ జిల్లా చేస్తారు. మళ్ళా కూడా పునరావృతం చేస్తారా? తీసుకొని పోతారా మళ్ళా ఆ జిల్లాకు? నోరు లేదా మీకు? ఎవరు కట్టిస్తారు ఈ నష్టాన్ని ఈ రైతాంగానికి? కనీసం నిన్న వచ్చినాడే పుట్టపర్తికైనా సీఎం గారు ఇక్కడ సత్యసాయి జిల్లాకు పుట్టపర్తికి, ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులందరూ కూడా ఇది 31వ తేదీ ప్రకటించిన, కనీసం నిన్న 2వ తేదీ 3వ తేదీ ఏమో వచ్చినట్టు, 1వ తేదీ ఏమో వచ్చినట్టుంది. వెంటనే మీరు పోయి అడగాల్సిన బాధ్యత లేదా అని అడుగుతాను. ఎందుకంటే 29వ తేదీ ఆన్ రికార్డ్ 29వ తేదీ వీళ్ళందరూ కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ సమావేశం అయిపోయింది. ఈ జీవోని రిలీజ్ చేశారు.
మంత్రులు ఏం చేస్తున్నారండి? ఇన్ని వేల కోట్ల రూపాయలు దగ్గర రైతాంగానికి నష్టమైతే అంటే వాళ్ళు ఆదుకునేవాడు ఎవరు అని చెప్పి నేను అడుగుతాను. ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవండి, వెంటనే మాట్లాడి పునఃసమీక్షించండి. నేను కలెక్టర్ గారికి బహిరంగంగా నేను మనవి చేస్తా ఉన్నాను, రిప్రజెంట్ చేస్తాను, అపీల్ చేస్తాను. కనీసం మీరైనా కానీ జిల్లా అధికారులతో సమీక్షించి వెంటనే రిపోర్ట్ పంపండి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు మీరందరూ కూడా కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, జిల్లా అధికారులు కానీ, జిల్లా ప్రజాప్రతినిధులు ఎలా చెప్తే అలా గంగిరెద్దుల మాదిరి తల ఊపడానికి కాదు మీరు ఉండేది. మీకు సపరేట్గా చట్టం ఉంది, మీకు ఒక అధికారులు ఉన్నాయి. జిల్లాలో ఇంత పెద్ద అన్యాయం జరుగుతున్నా, ఇతర భూములు ఆక్యుపై చేస్తా అన్నా దానిని ప్రశ్నిస్తే అధికారులు ఒప్పుకోకపోతే అధికారులను ట్రాన్స్ఫర్ చేయడం, ఎవరైనా కానీ మాట్లాడితే వారిపైన బురద జల్లడం, ఇది తప్ప ప్రజాప్రతినిధులకు లేకపోతే మీరు కూడా వాళ్ళకు మాత్రమే ఒత్తాసు పలకడానికి, వారు మెప్పు పొందడానికి మాత్రమే మీరు పనిచేస్తుంటే ఎందుకు మీకు మాకు అందరు కూడా కలెక్టర్లు ఎందుకు, ఎస్పీలు ఎందుకు, వ్యవసాయ అధికారులు ఎందుకు అని చెప్పి మేము ప్రజల తరపున నేను ప్రశ్నిస్తాను. ఎప్పుడూ లేదు అది. మేము అధికారంలో ఉన్నా, మా పార్టీ అంటే మేము ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు అధికారంలో ఉన్నా కూడా మేము సమీక్షలో పాల్గొని అసెంబ్లీలో కావచ్చు, ఇక్కడ డిఆర్సీ మీటింగ్లో కావచ్చు, ఐఏబి మీటింగ్లో కావచ్చు, లేకపోతే ఇంకొక సమావేశంలో కావచ్చు, ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు లేవనెత్తేవారు. ఒక్కరు లేరా? ఇంతమంది ఉన్నారే ప్రజాప్రతినిధులు. అంటే మీరు అంతా ఓన్లీ పదవులు అనుభవించడానికి మాత్రమేనా? కాబట్టి ఇప్పుడైనా కానీ వెంటనే తీసుకోవాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా ముఖ్యమంత్రి గారు నేను మనిస్తున్నాను. కేవలం ఏదో ఎక్కడో వరద వచ్చి తుఫాన్ వచ్చింది కాబట్టి ఆ తుఫాన్లో ఉండే ఆదుకుంటామని చెప్పేసి హెలికాప్టర్లో అంతా కూడా తిరిగేదే కాదు. దీన్ని కూడా తెలుసుకోండి ముఖ్యమంత్రి గారు, ఈ జిల్లాలో ఉండే పరిస్థితులు, రైతుల పరిస్థితులు ఎలా దెబ్బతిన్నాయో అని చెప్పేసి. అలాగే నేను అన్ని పత్రికలకు కూడా నేను మనవి చేస్తాను, ఎప్పుడూ రాజకీయాల గురించే కాదు, ఈ జిల్లాలో యొక్క ప్రజల యొక్క పరిస్థితి కానీ, రైతుల పరిస్థితి, గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితి, లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎప్పటికప్పుడు ఇప్పటికే మీరు అంతా కూడా రాస్తున్నారు, ప్రపంచానికి తెలిపే విధంగా, ప్రభుత్వానికి తెలిపే విధంగా రాస్తున్నారు. ఇంకా ఎక్కువ కూడా స్పందించాలి, రాజకీయాలకు అతీతంగా కూడా స్పందించాలని చెప్పేసి కూడా నేను కోరుతాను.
రావాలి. అవి కూడా ఒక చోట కాదు, 3 చోట్ల ఒకే ప్రాంతంలో 3, 4, 5 చోట్ల కూడా తీసుకోవాలి. రూల్స్ ఉన్నాయి. దాన్ని కూడా దిగుబడి ఎంత ఖర్చు వస్తుంది, సామాన్యంగా సాధారణంగా కూడా ఎంత దిగుబడి రావాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు ఉంది. వేరుశెనగ ఉంది, 10 నుంచి 15 క్వింటాలు రావాలి ఎకరాకు. కానీ ఇక్కడ వచ్చేసింటే చేసింటే 4 లేకుంటే 5, కొన్ని దగ్గర అయితే 2 కూడా వచ్చేసాయి క్వింటాలు, ఇంతే వచ్చేసింది అండ్ రికార్డ్. కానీ అవన్నీ దాచిపెట్టారు, ఎక్కడ బహిరంగపరచలేదు. ఏ అధికారిని అడిగినా కూడా, వ్యవసాయ జేడీ గారిని అడిగినా కూడా ఉలకదు పలకదు. రెవెన్యూ అధికారులను అడిగినా కూడా ఏం చేయాలి, ఎక్కడ తీసినారు, ఎక్కడ తీసినారు, ఏ జిల్లాలు తీసినారు తెలియదు. ఇప్పుడు ఇన్సూరెన్స్ లేదు ఈ జిల్లా రైతాంగానికి. చివరిలో ఖరీఫ్ ప్రారంభమైనాక మీ ప్రీమియం మీరు కట్టుకోవాలి, ఎందుకంటే 5 సంవత్సరాలు ప్రీమియం ప్రభుత్వమే కడతాను. ఇప్పుడు ఉన్నట్టుండి మార్చుకోవడంలో ఈ ప్రభుత్వం వచ్చినా కూడా ఓ సంవత్సరం కట్టింది, ఇతరు మాత్రం మేము కట్టమని చెప్పడం రైతులు తెలియక కేవలం 20-30% మంది కూడా కట్టలేకపోయారు.